నమస్కారం అండి. ప్రస్తుతం మనము రుక్కితండా గ్రామము, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రైతు లకావత్ బాసు గారి మిరప తోటకైతే రావడం జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే లకావత్ బాసు గారు ఆధునిక యువ రైతు అండి. ఇంజనీరింగ్ చదివి గత 6-7 సంవత్సరాల నుంచి వ్యవసాయం మీద మక్కువతో ఒక 5 ఎకరాల్లో మిరప తోట, మిగతా పంటలు కూడా పండిస్తున్నారు. సో లకావత్ బాసు గారు ఎటువంటి పద్ధతుల్లో వ్యవసాయం చేస్తున్నారు, ఎలాంటి మందులు పిచికారీ చేస్తున్నారు అనేది లకావత్ బాసు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. మీ పేరు, మీ గ్రామము, మీ మండలం, మీ జిల్లా గురించి ఒకసారి చెప్పండి.
నా పేరు లకావత్ బాసు, రుక్కితండ, కాయంపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్. నేను 5 సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయం అనేది చేస్తున్నాను.
ఓకే.
రైతు మిత్ర నుంచి ఓఆర్ఏ సన్నిధి తీసుకొచ్చి ఫస్ట్లో ముడత బాగుంది,
ఏదండి ప్రోడక్ట్ చూపించండి ఒకసారి.
ముడత బాగుంది, దానికి పురుగులు బాగున్నాయి, వైరస్ జెన్మి వైరస్ బాగా వచ్చింది. దానికి నేను sunny వారి ఓఆర్ఎస్ వారి కంపెనీ వాళ్ళ సన్నీని వాడాను.
ఓకే
క్లియర్గా మంచిగా గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవర్ వచ్చినాయి, మంచిగా కాపు కూడా సెట్టింగ్ అయింది, గుబ్బ కూడా కొంచెం కొంచెం మెల్లగా ఇడుచుకుంటూ వస్తుంది.
ఓకే.
కొంచెం ఇంకోసారి ఇంకో రెండో డోసు కూడా కావాలని రైతు మిత్రకి కావాల దగ్గర పోయి అడగాలనుకుంటున్నాను.
సో ఇది మీరు ఎక్కడ తీసుకున్నారు? ఖమ్మం రైతు మిత్రానా?
ఖమ్మం రైతు మిత్ర కావాల sunny OUR
ఓకే. సన్నీయా? కంపెనీ పేరేంటి? OUR organic urban reap అండి కంపెనీ పేరు వచ్చేసి OUR company. Product పేరు వచ్చేసి sunny. సో sunny కొట్టుకొని మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులైంది?
స్ప్రే చేసి 6 రోజులైంది.
సో 6 రోజులైంది. ఎందుకు తీసుకొచ్చారు అసలు? అంటే ఏం సమస్య ఉందని చెప్పి మీరు పోయి అడిగారు రైతు మిత్రాలో?
అయితే జెమినీ వైరస్ అనేది పంట ఈ వాతావరణం వల్ల అందరికీ వస్తూనే ఉంది.
ఓకే.
దానివల్ల దానికి కొంచెం ముడత ఉంది, దానికి లావు పురుగులు కూడా ఉన్నాయి, ముడత ఉంది,
పురుగు ఉంది, ముడత ఉంది. ఓకే. అంటే ముడత ఉందంటే దోమ కూడా ఉంది.
దోమ కూడా ఉంది, తామ్ర కూడా మంచిగా ఉంది.
ఓకే.
దానివల్ల తీసుకొచ్చి దీన్ని స్ప్రే చేస్తే కొంచెం వైరస్ అనేది కొంచెం క్లియర్ అయింది, గ్రోతింగ్ కొంచెం బాగానే వచ్చింది, ఫ్లవర్ కూడా వచ్చినాయి.
ఓకే. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్లయితే అండి, ఈ సన్న ఇగురు వస్తుంది. సన్న ఇగురు మళ్ళా ఆకు కూడా మంచిగా తేటగా వస్తుంది, అంటే ఎటువంటి ముడత లేకుండా కూడా వస్తుంది. దాంతోపాటు పూత కూడా వచ్చింది బాసు గారు. ఇది కొట్టిన తర్వాతే వచ్చిందా?
పూత కొట్టిన తర్వాత పూత వచ్చింది, కాయలు కూడా కొంచెం బాగానే పడ్డాయి.
ఓకే. సో కొంచెం క్రాప్ కూడా సెట్ అయింది మీకు. సో మీరు ఎన్ని ఎకరాలు వేశారు మిరప తోట?
మొత్తం 5 ఎకరాలు వేసినాను.
5 ఎకరాలు. ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 50 రోజులది.
సో 50 రోజుల పంట. అంటే మీరు కొంచెం లేత తోట వెనక కొంచెం లేటుగా వేశారు.
లేటుగా వేసా.
సో ఎందుకంటే మిగతా మేము ఖమ్మం జిల్లాలో ఆల్మోస్ట్ 60 నుంచి 70 రోజుల పైన పంటలు ఉన్నాయి. సో 50 రోజుల పంట. సో మీకైతే sunny అనేది పురుగు పోయింది. దేని దేనికి పనిచేసింది మళ్ళీ ఒకసారి చెప్పండి. పురుగు
పురుగు పోయింది, వైరస్ పోయింది, వైరస్కి పనిచేసింది, ముడత కూడా మంచి క్లియర్గా అయింది, గ్రోతింగ్ బాగానే వచ్చింది.
వైరస్కి పనిచేస్తుంది. తర్వాత ఏ ముడత పోయింది మీకు?
పై ముడత పోయింది, కింద ముడత పోయింది, 2 ముడతలు పోయినాయి.
2 ముడతలు పోయినాయి. తర్వాత ఓకే
పురుగులు కూడా పోయినాయి, లావు పురుగు సన్న పురుగులు కూడా పోయినాయి.
ఓకే, లావు పురుగు సన్న పురుగు పోయింది.
మంచి మంచి గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవర్ కూడా వచ్చినాయి.
తర్వాత సో మీరు మేజర్గా ఏంటంటే కింద నుంచి చెట్టు కూడా మీకు బుట్టలాగా వస్తుంది, అంటే కింద నుంచి గనుపులు గనుపులతో వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా వచ్చినాయి.
సైడ్ బ్రాంచెస్ కూడా బాగానే వస్తుంది, బాగానే.
సో మేజర్గా ఏంటంటే మీకు ఇగురు వచ్చింది, దాంతోపాటు ఉన్న రోగం ఏదైతే ఉందో పురుగు కావచ్చు, ముడత కావచ్చు, దాంతోపాటు ఈ వైరస్ అనేది కూడా కంట్రోల్ అయిందని చెప్తున్నారు. ఓకే, సో అదండి లకావత్ బాసు గారు కొట్టి మందు కొట్టి 6 రోజులైంది, నాకు వైరస్ కంట్రోల్ అయింది, దాంతోపాటు పురుగు, 2 ముడతలు, దాంతోపాటు హెవీగా నాకు సైడ్ బ్రాంచెస్ రావడం జరిగింది, ఇగురు కూడా బాగా వస్తుందని చెప్పి చెప్తున్నారు. లకావత్ బాసు గారు, ఒకటే మాటలో మీరు ఈ ప్రోడక్ట్ మీకు ఎలా పనిచేసింది, మీరు ఎంత కొన్నారు, ఎక్కడ కొన్నారు అనేది చెప్పండి రైతు మిత్రులకి.
మన రైతు మిత్ర దగ్గర కావాల ఒడ్డు ఖమ్మము, అక్కడ
రైతు మిత్ర కాల్వొడ్డు ఖమ్మం. బాసు గారు, ఇప్పుడు ఎకరానికి దీనికి ఎంత ఖర్చు అయింది, ఎకరానికి ఎంత ఎంఎల్ వాడాలి ఇది?
ఎకరానికి పావు లీటర్ వాడాలి. ఇది 5 ఎకరానికి లీటర్ పావు తీసుకొచ్చాను.
ఓకే, ఎకరానికి పావు లీటర్ చొప్పున 5 ఎకరాలకి లీటర్ పావు.
5 లీటర్ పావు తీసుకొచ్చాను.
ఓకే, 5,000 రూపాయల్లో మీకు 5 ఎకరాలకు వచ్చేసింది.
5,000 కాస్ట్ అయింది. 5 ఎకరాలకి వచ్చేసింది.
ఓకే, చుట్టుపక్కల కూడా చాలా మీకు దొరికే అవకాశం ఉంటుంది మందులు. సో ఖమ్మమే వెళ్ళి ఎందుకు తీసుకొచ్చారు మీరు?
అంటే నేను గత 5 సంవత్సరాల నుంచి ఖమ్మం రైతు మిత్ర దగ్గర నుంచే వాడుతున్నాను.
ఓకే ఓకే
అది నమ్మకం నాది, నమ్మకంతోనే వాడుతున్నాను. ఏ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అక్కడి నుంచే వాడి మంచి ఏ ఒకసారి ఇచ్చినా కూడా రిజల్ట్ బాగా వస్తుంది. అందుకని అక్కడి నుంచి
ఓకే, మొదటి స్ప్రే నుంచి కూడా మీరు రైతు మిత్రాలోనే తెచ్చుకుంటారు మందులు.
రైతు
సో మీకు వాళ్ళు ఇచ్చేవి కూడా ప్రతిదీ కూడా రిజల్ట్ కూడా బాగుంటాయి, అందుగురించే మీరు ఇక్కడ నుంచి వెళ్ళి రైతు మిత్రాలు తెచ్చుకుంటారు.
బాగుంటాయి.
ఓకే, రైతులు కూడా వాడుకోవచ్చా ప్రతి ఒక్కళ్ళు?
అంటే ఇది OERO company వాళ్ళు sunny. ఇది రైతులు ఒకసారి వాడి చూడండి, చూసిన తర్వాత మీకే అర్థమైంది. ఒక్క డోస్ అయినా వాడి చూడండి,
ఓకే, మంచి రిజల్ట్స్ ఉంటాయి.
మంచి రిజల్ట్ ఉంటుంది. మంచి సైడ్ బ్రాంచెస్, ఫ్లవర్ గ్రోతింగ్, మంచి గుబ్బకు కూడా బాగానే పనిచేస్తుంది. మంచి పురుగుకి ఇక గ్రోతింగ్ కూడా మంచిగానే వచ్చింది, ఫ్లవర్ కూడా బాగానే వచ్చింది, సైడ్ బ్రాంచెస్ కూడా పెరుగుతున్నాయి.
పురుగు
ఇంకోసారి కొట్టాలని అనుకుంటున్నాను నేను కూడా.
ఇంకోసారి కూడా కొడదాం అనుకుంటున్నారు. ఓకే, సో అదండి మన లకావత్ బాసు గారు ఈ OER sun కంపెనీకి సంబంధించి ఆర్గానిక్ అర్బన్ రీప్ అనే కంపెనీకి సంబంధించి sunny నేను తీసుకొచ్చి వాడాను. కంప్లీట్గా పురుగుకి, దోమకి 2 ముడతలు, దాంతోపాటు నాకు వైరస్ కూడా కంట్రోల్ అయింది, సైడ్ బ్రాంచెస్ sunny కూడా వస్తుంది, ఫ్లవరింగ్ కూడా వచ్చింది, ఒక క్రాప్ సెట్ అయింది అని చెప్పి చెప్తున్నారు. సో ధన్యవాదాలు బాసు గారు.
Thank you sir.